అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. కుంభరాశి వారికి మార్చి 15వ తేదీన శనివారం దినం ఫలితాలను కనుక గమనించినట్లయితే వీరికి జరగబోయే శుభ అశుభ పరిణామాల గురించి, అలాగే వీరికి ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి వీరు చేయవలసిన పనులేమిటి అనేటి విషయాల గురించి అయితే ఈరోజు మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. అలాగే మొట్టమొదటిసారిగా కుంభరాశి వారు ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారి గురించి తెలుసుకోబోయే ముందుగా వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి దయచేసి, ఎందుకంటే అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. జ్యోతిషం ప్రకారం ఈ యొక్క ద్వాదశ రాశుల్లో కుంభరాశి వారిది ఎంతో అదృష్టమైన రాశి అని చెప్పుకోవాలి. ఎందుకంటే రాశిలోకెల్లా కూడా ఎంతో ఉత్తమమైనటువంటి రాశి ఈ యొక్క కుంభరాశి. అంటే మిగతా రాశులన్నింటిలో కూడా కుంభరాశి వారి యొక్క మనస్తత్వమే సపరేట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి యొక్క లక్షణాలను చాలా చాలా డిఫరెంట్గా ఉంటాయి. అంటే వీరి ఆలోచన శక్తి కానీ, లేదంటే చాకచక్యంగా ప్రవర్తించడం కానీ, ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు దాని నుండి పారిపోకుండా దాన్ని ఎదుర్కొనేటువంటి చాకచక్యం కానీ కుంభరాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి కళలు, సంగీతం పట్ల కూడా చాలా ఎక్కువగా ఆసక్తిగా ఉంటారండి. భౌతిక సౌకర్యాలను ప్రసాదించేటువంటి శుక్రుడు వీరికి అన్ని విధాలుగా కూడా మేలు చేస్తుంటాడు కుంభరాశి వారికి. ఇక ఈ రాశి వారికి అంటే ఏదైనా కానీ ఒక పని చేయాలనుకున్నప్పుడు చేయాలని చెప్పి చాకచక్యంగా విజయవంతంగా పూర్తి చేయాలని చెప్పి దాని పట్ల ఎంతో శ్రద్ధ చూపుతారు. కానీ వీరికి ఏలినాటి శని ప్రభావం వలన వీరికి ఉన్నటువంటి ఆ శని ప్రభావంతో ఏ పని చేస్తున్నా కూడా చేయలేకపోతారు అనమాట. దీనపోయినటువంటి పరిస్థితిలో ఉంటారు, అప్పటికప్పుడే కూరుకుపోయినటువంటి పరిస్థితిలో ఉంటారు. అంకిత భావనతో ఏ పని చేసినా సక్సెస్ఫుల్గా నలుగురితో పంచుకుంటారు, నలుగురితో చెప్పుకొని వీరి యొక్క సంతోషాన్ని వారి సంతోషంగా మురిసిపోతుంటారనమాట. కాబట్టి ఈ విధంగా చాలా తక్కువగా ఉంటారండి చాలామంది ఇలాంటి మనస్తత్వం కలిగిన వారు. కాబట్టి కుంభరాశి వారు ఈ విధమైనటువంటి మనస్తత్వంతో ప్రతి ఒక్కరిని కూడా ఆకర్షణీయంగా, ప్రతి ఒక్కరితో సంతోషంగా, అందరు కూడా నా వాళ్ళు అనేటువంటి ఉద్దేశంతో ప్రతి ఒక్కరిని చేరదీస్తుంటారు. అయితే వీరికి ఉద్యోగాలు మారేందుకు ఎక్కువగా తరచూ ఒక చోట ఏదైనా ఒక ఉద్యోగం చేస్తున్నారనుకోండి, మరలా వేరే చోటకు వెళ్ళడానికి అసలు ఇష్టపడరనమాట. ఒకవేళ వీరికి ప్రమోషన్స్ వచ్చి ఎక్కడికైనా కానీ ప్రమోషన్ వల్ల జారీ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నా కూడా అంటే ఎక్కువ స్థల మార్పి జరగడం ఎక్కువగా ఇష్టం ఉండదు. ఎక్కడైనా కానీ ఒకే చోట స్థిరంగా ఉద్యోగం చేయాలనేటువంటి భావనతో ఉంటారు. అంతేకాకుండా వీరు చాలా చాలా అంటే మొండి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఏదైనా ఒక పని చేయాలనుకుంటే పట్టు విడవనటువంటి విక్రమార్కుడు అంటారు కదా, ఆ విధానంగా పట్టు విడవనటువంటి విక్రమార్కులాగా ఏదైనా ఒక పని మొదలు పెట్టాలంటే దాన్ని పూర్తి చేసేంత వరకు కూడా మధ్యలో ఎలాంటి సమస్యలైనా రానివ్వండి, ఎంత కష్టంగా అయినా కానివ్వండి, కానీ వీరు మాత్రం దాన్ని పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టరు. ఎవరితో కూడా ఎక్కువ గొడవలు కానీ, ఎవరితో కూడా ఉద్దేశపూర్వకంగా అనవసరమైనటువంటి మాటలు మాట్లాడడం బట్టి వారి దగ్గరకు ఏదైనా కానీ అవసరం ఉంటే తప్ప ఏది కూడా ఎక్కువగా మాట్లాడరండి. అలాగే ఎటువంటి సందర్భాలు వచ్చినా కూడా వీరి గురించి కానీ ఏదైనా నెగిటివ్గా వస్తే మాత్రం వీరు అసలు సహించరు. అలాగే చాలా వీరిలో వీరే బాధపడుతుంటారు. ఏదైనా అవకాశం వస్తే మాత్రం వారితో వైరం దిగేటువంటి అంశాలు వచ్చినా కూడా దానికి కూడా సిద్ధంగా ఉంటారు. మా గురించి మేము ఎందుకు అలా మాట్లాడుతున్నాము, మేము చేయని తప్పుకి ఎందుకు మాపై నిందలు మోపుతున్నారు అనేటువంటి అవకాశాలు, అలాంటి మాటలని నిలదీసి మాట్లాడేటువంటి అవకాశాలు ఉంటే మాత్రం ఏమాత్రం వెనుకడుగు వేయకుండా తప్పకుండా వారితో పోరాడి చేసైనా కానీ మాది తప్పు లేదన్నటువంటి చెప్పి నలుగురిలో నిరూపిస్తారు. ఇక అలాగే ఈ రాశి వారు కుటుంబానికి చాలా ఎక్కువగా అంటే ప్రాధాన్యత ఇస్తారండి. ఎటువంటి సమస్య వచ్చినా కానీ కుటుంబంలో మేమున్నామన్నటువంటి ధైర్యాన్ని వారు తప్పకుండా కలిగిస్తారు. ఇక ప్రేమ ఆప్యాయతల విషయంలో వీళ్ళు చాలా ఎక్కువగా వీరిని చాలా ఎక్కువగా ప్రతి ఒక్కరు కూడా నమ్మి చేరదీస్తారనమాట. అయితే వీరికి బలంగా ఏదైనా ఒక పని చేయాలంటే దాన్ని ముందే ఈరోజు రేపు చేయాలంటే ఈరోజు దృష్టిలో ఉంచుకొని పనిని తప్పకుండా వారి యొక్క పనిని పూర్తి చేస్తారు. ఇక అలాగే కారణంగా ఏ నిర్ణయం ఏది తీసుకున్నా కూడా దానికి కట్టుబడి ఉండడంలో కుంభరాశి తర్వాతే ప్రేమ ఆప్యాయత విషయంలో వీరిని ఎక్కువగా నమ్మొచ్చు అని చెప్పుకోవాలి. వీరిని బలవంతంగా పని చేయించడం కష్టమండి. ఈ రాశి వారికి నచ్చితేనే ఏదైనా పని చేస్తారు, నచ్చలేదంటే మాత్రం తప్పకుండా ఆ పనిని అస్సలు చేయరు. ఇక వీరికి చాలా అంటే చాలా ఎక్కువగా సంగీతం పట్ల ఎక్కువగా మక్కువగా ఉంటుంది. వీరి ఫ్యాషన్ని కూడా ఎక్కువగా ఇష్టపడుతుంటారు. అలంకరణపై కూడా చాలా ఎక్కువగా మక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. ఇక మరోవైపు చూసుకుంటే విపరీతమైన కోపం ఎప్పుడు వస్తుందంటే వీరిని ఎవరైనా కానీ ఎవరినైనా ఎక్కువ వ్యక్తిని చేరదీసుకోవాలనుకోండి, ఆ వ్యక్తి కనుక వీరిని నమ్మించి మోసం చేస్తే ఖచ్చితంగా ఏదో ఒక విధంగా వారికైతే వీరు అంటే వారికి తగినటువంటి బాగా స్టైల్లో వారికి సరైన సమాధానం అయితే ఇస్తారు. ఎప్పుడు కూడా వీరు ఎదుటి వ్యక్తులని మోసం చేయడం కానీ, లేదంటే ఎదుటి వాళ్ళతో అగౌరవంగా మాట్లాడడం కానీ, ఆ విధమైనటువంటి ప్రవర్తన ధోరణి అసలు కుంభరాశి వారికి అసలు ఉండదండి. ప్రతి ఒక్కరిని కూడా నా వాళ్ళు అనుకొని ప్రతి ఒక్కరిని కూడా చేరదీసి అతి మంచితనం వల్ల వీరు సర్వస్వం కోల్పోయేటువంటి కుంభరాశి వారి జాతకులు చాలా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇక కోపం వస్తే ఎదుటి వ్యక్తి బలహీనుల బలవంతుడు అనే విషయాన్ని కూడా మర్చిపోయి పూర్తిగా వీరి శక్తితోటే వారికి పోరాడతారనమాట. ఇంకా వీరి ప్రత్యేకత ఏంటంటే చాలా విషయాల్లో కూడా విశ్వసనీయంగా ఉంటారు. చిత్తశుద్ధితో స్నేహాలను సంబంధాలను కొనసాగిస్తారు. సున్నితమైనటువంటి మనస్తత్వం తోడబడుతుంటుంది వీరికి ఎక్కువగా ఉంటుంది. అంటే ఏదైనా కానీ వీరిని బాధ పెట్టేటువంటి అంశాలతో ఏదైనా ఒక మాట అంటే వెంబటే బాధపడిపోతారు. అనవసరంగా ఏదైనా మాట అంటే మాత్రం అసలు ఓర్చుకోరు. కాబట్టి వీరికి అంటే ఫ్రెండ్స్ సర్కిల్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ వ్యక్తులు ప్రేమ జీవితంలో కానీ కుటుంబ జీవితంలో కానీ చాలా సానుకూలంగా లేనటువంటి సమయంలో కూడా ఆచితూచి అడుగు వేస్తారు. ఎదుటి వాళ్ళు మిమ్మల్ని ఏమాత్రం కూడా అంచనా వేయరే అనమాట. వీరి ఉద్దేశాలను కానీ ఆలోచనలు కానీ అసలు ఏమాత్రం కూడా వీరిని అంచనా వేయనటువంటి చేయనటువంటి పరిస్థితుల్లో ఉంటారు. అంత చాకచక్యంగా తెలివిగా ఉంటారు. ఎవరు తొందరపడి ఏ విషయాలు కూడా పర్సనల్ విషయాలు కానీ ఏ విషయమైనా కానీ సంభాషించరు. ఇంకా ప్రేమ జీవితంలో, కుటుంబ జీవితంలో ఏ విషయంలోనైనా కానీ కుటుంబానికి సంబంధించినటువంటి ఎటువంటి విషయాన్నైనా కానీ బయట పెట్టుకోరండి. చాలా జాగ్రత్తగా ఉంటారు. ప్రేమ సంబంధాల విషయాలు మాత్రం రేపటి రోజున వీరికి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు కుంభరాశి వారు. ప్రేమికుల పరంగా చాలా రోజుల నుంచి ఇరు కుటుంబాల మధ్య కూడా వాకు చాలా శుభవార్త రావాలని చెప్పేసి ప్రేమికులైతే ఎదురు చూస్తుంటారు. వారికి రేపటి రోజున మంచి శుభవార్త వినబోతున్నారని చెప్పుకోండి. ఇక వీరిని ఇష్టపడే వ్యక్తుల పట్ల పూర్తి శ్రద్ధ వహిస్తారు. కుటుంబ బాధ్యతలు పరిపూర్ణంగా నిర్వహిస్తారు. అయితే వీరికి చాలా సెంటిమెంట్ ఎక్కువగా ఉంటుందండి. రేపటి రోజున బంధుమిత్రులందరితో కలిసి చక్కగా బయటకు ఏదైనా కాలక్షేపంతో గడపడానికి వెళ్తుంటారు. అలా రేపటి రోజున ఆలయాన్ని సందర్శిస్తారు. అలాగే కుంభరాశి వారు ఎవరైతే సమస్యలు ఎవరైతే మాకు ఒక ఈ సమస్య తర్వాత సమస్య వస్తున్నాయి, మమ్మల్ని బాధ పెడుతున్నాయి అని చెప్పి ఎవరైతే బాధపడుతుంటారో అటువంటి వారు రేపటి రోజున శనివారం రోజు నవగ్రహ ఆరాధన చేసుకోండి. శని భగవానుడికి నువ్వుల నూనె సమర్పించండి. మీ మనస్సును ఏదైనా కానీ సంతృప్తి పడే విధానంగా స్వామివారికి ఏదైనా తులసి మాలను సమర్పించడం కానీ వెంకటేశ్వర స్వామి వారికి చక్కగా ఇవన్నీ చేసుకోవడం వల్ల మీ మనసు కూడా కాస్త సంతృప్తిగా ఉంటుంది. ఈ రాశి వారు ఎక్కువగా కష్టపడి పనిచేస్తారు. వీరు పనిచేసేటువంటి రంగంలో కూడా అంకిత భావంతో పనిచేసుకుంటారని చెప్పుకోవచ్చున్నాం కదా అండి. అందుకే వీరి కెరియర్ పరంగా త్వరగా మంచి అంచనాలకు తగిన విధానంగా మనం వీరిని ఏముందిలే వీరి దగ్గర అంత శక్తి సామర్థ్యాలు ఏముంది వీరి ముఖం అని చెప్పి ఉద్యోగం వస్తుందిలే అని చెప్పేసి కుంభరాశి వారిని అవహేళన చేసిన వారు కూడా ముక్కున వేలేసుకునే విధానంగా ఇంత బాగా సంపాదిస్తున్నాడా, ఇంత విజయాన్ని పొందాడా, ఇంత మంచి ఉద్యోగం చేస్తున్నారు, చక్కగా మంచి పొజిషన్కి వచ్చాడే అని చెప్పి ఎవరైతే అవహేళన చేస్తారో వారే ముక్కు మీద వేలు వేసుకునే విధానంగా వీరిని చాలా తక్కువ అంచనా వేసామే అనుకునే విధానంగా వీరు మంచి పురోగతిని అయితే సాధించబోతున్నారు. వీరికి చాలా అంటే కాదు, సంగీతం, నాటక రంగంలో కూడా మంచి విజయాన్ని సాధిస్తారు. వీరికి ఏ ప్రాంతంలో అయినా కానీ త్వరగా అవగాహన పెరుగుతుంది. అలాగే సాహిత్యం పెరుగుతుంది. ప్రతి ఒక్కరితో కూడా మన అనుకుని చెప్పుకొని ఎక్కువ ప్రేమ అనురాగాలతో అందరితో కూడా చాలా మంచిగా మాట్లాడతారు. కాబట్టి కుంభరాశి వారికి అందరి పట్ల వీరికి ప్రేమ అనురాగాలు ఎక్కువ ఉంటాయండి. కాబట్టి రాశివారు కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో రేపటి రోజున దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే అన్నీ కూడా వీరికి అనుకూలమైనటువంటి రోజులని కూడా చక్కగా రేపటి రోజున అంత సమయం కూడా వీరికి అనుకూలంగా ఉంటుంది. అలాగే ప్రతి ఒక్కరితో కూడా సంతోషంగా ఆనందంగా గడుపుతారు. మంచి శుభవార్తలు రోజు వింటారు. సాయంత్రానికి ఎప్పటి నుండో ఊహించినటువంటి ఈ యొక్క ప్రేమికుల పరంగా ఎవరైతే ఎప్పటి నుండో మేము కుటుంబ పరంగా ఈ యొక్క ఇబ్బందులను ఎదుర్కొంటున్నాం, మాకు ఈ ప్రేమ సమస్యల వల్ల ఎటు తేల్చుకోలేకపోతున్నాం అని చెప్పి బాధపడుతున్న వారికి రేపు సాయంత్రానికి దీనికి సంబంధించినటువంటి మంచి శుభవార్తలు అయితే వినేటువంటి ఛాన్సెస్ కనిపెడుతున్నాయి. మీకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుసుకుందాము. కాబట్టి కుంభరాశి వారికి చాలా బాగుంటుంది అంతా కూడా. అనవసరమైనటువంటి మాటలు మాట్లాడడం కానీ లేదా లేకపోతే అవసరం ఉంటే తప్ప ఏది కూడా ఎక్కువ మాట్లాడరండి. అలాంటి ఎటువంటి సందర్భాలు ఇచ్చినా కూడా వీరి గురించి మాట్లాడడం కాబట్టి ఎదుటి వారు సహించరు. అలాగే వీళ్ళ వీళ్ళ బాధపడుతుంటారు. ఏదైనా అవకాశం వస్తే మాత్రం వారితో వైరం దిగటువంటి అంశాలు వచ్చినా దాంతో సిద్ధంగా ఉంటారు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.